హలో అందరికీ, welcome to mini kitchen by K S. ఈరోజు మన మినీ కిచెన్లో చేసిన రెసిపీ చారు అండి. అదేనండి రసం. మా సైడ్ చారు అనే ఎక్కువ మంది పిలుస్తారండి. రెసిపీలోకి వెళ్ళే ముందు please subscribe to my channel అండి. ఇక ముందుగా మూడు టమోటాలను తీసుకొని కడుక్కొని రెండు భాగాలుగా చేసుకొని వేసుకోవాలి. అలాగే చిన్న సైజు నిమ్మకాయంత చింతపండుని, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, చిన్న ఆనియన్ని ముక్కలుగా చేసుకొని, పసుపు, రెండు పెద్ద గ్లాసుల దాకా నీళ్లు, ఉప్పు వేసుకొని రెండు విజిల్స్ రానిచ్చుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు రసం పొడి తయారు చేసుకుందామండి. ఇందుకోసం ఒక స్పూన్ కందిపప్పు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక ఐదారు మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, వీటన్నిటిని దోరగా వేయించుకొని చల్లారడానికి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్లో స్టీమ్ అంతా పోయాక మూత తీసుకొని నీటిని సపరేట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఉడికిన టమోటో చింతపండు మిశ్రమాన్ని అంతటిని బాగా మెత్తగా పిసుక్కొని తర్వాత సపరేట్ చేసిన వాటర్ని కూడా టమోటో గుజ్జులో కలిపేసుకొని ఒకసారి బాగా కలియబెట్టి రసంలో ఉన్న పీచును పక్కకు తీసేయాలండి. తర్వాత పులుపుని ఒకసారి చెక్ చేసుకొని నీళ్ళు అవసరమైతే కొన్నిటిని యాడ్ చేసుకోవచ్చండి. వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే రసం పొడి కోసం వేయించి చల్లార్చుకున్న దినుసులని, ఒక రెండు తెల్లవాయి రెబ్బలని మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి ఈ పౌడర్ని. ఇప్పుడు రసంకి తాలింపు పెట్టుకుందామండి. రసం చేసే గిన్నెలోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి అవి చిటపటమన్నాక రసం అంతటిని తాలింపులోకి వేసుకోవాలండి. తర్వాత పొడి చేసి పెట్టుకున్న రసం పొడిని కూడా వేసుకొని బాగా కలియబెట్టి ఉప్పు సరి చేసుకుని వేసుకోవాలి. రసం ఇలా ఒక పొంగు వచ్చే వరకు మరగనిచ్చి చివరిలో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకోవాలండి. ఒక పది నిమిషాల తర్వాత ఇక రసంని సర్వ్ చేసుకోవడమే అండి. ఈ నా పద్ధతిలో మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు అందరికీ తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే please subscribe to my channel friends. Thank you.